ప్రపంచం దేశాల గట్టుపై మనం నిర్వహించుకో చక్కని మధురానుభూతిని పంచడానికి విద్యార్థులు రావడం జరిగింది.
కానీ మళ్ళీ పదే పదే ఆడ కూర్చొని మళ్ళీ తర్వాత వస్తారు కాడరా.
ఆశీర్వదిస్తారని వారందరి సాంస్కృతిక కార్యక్రమాలను మహాభాగ్యం అన్నట్టుగా వివిధ ఒత్తిళ్ల వల్ల మానసిక శారీరక ఇబ్బందులకు గురవుతున్నటువంటి ఈ సమాజం మున్సిపల్ తరపున, విద్యాశాఖ తరపున, అలాగే అంటే కొలెస్ట్రాల్ ఫ్రీ ఫుడ్ను మనకు పరిచయం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు మూడు డిపార్ట్మెంట్ల వారు. అలాగే ప్రతి ఒక్కరూ దయచేసి వేదిక ముందు ఆశలు కావాల్సిందిగా కోరుతున్నాం. స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. పాఠశాల కల్చరల్ పార్టిసిపేషన్ ప్రారంభం కాబోతుంది. అంతకంటే ముందు స్వామి మున్సిపల్ ఇంజనీర్ గారు.